యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Emmanuel Prayer Ministries వారు నిర్వహించు క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు. క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు తేదీలు
మార్చి రెండు వేల ఇరవై నాలుగు పది, పదకొండు, పన్నెండు, పదమూడు అనగా ఆది, సోమ, మంగళ, బుధవారాలు.
ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం విటిపిఎస్ ఏ కాలనీ గ్రౌండ్, పాత గేటు, ఇబ్రహీంపట్నం. ముఖ్య ప్రసంగి పరిశుద్ధాత్మ దేవుడు. వర్తమానికులు
పాస్టర్ ఆనంద జయకుమార్ గారు, హోసన్న ప్రార్థనా మందిరం, నెల్లూరు.
బ్రదర్ మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్, గుంటూరు. బ్రదర్ రత్నం బాబు గారు, క్రీస్తు ఆసీనుడు మినిస్ట్రీస్, కాకినాడ. వీరు స్వస్థత వరము గల దైవజనులు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు సంఘ సభ్యులు మరియు సంధ్యా గారు. అందరూ ఆహ్వానితులే.